చదివితే పర్ఫెక్ట్గా అన్నా చదవాలి, లేకపోతే కూలి పని చేసుకుంటా కాలు మీద కాలు వేసుకొని అన్నా దర్జాగా ఉండాలి. కానీ అటు ఇటు కాని చదువులు చదివితే వచ్చే గోసలు ఇంతంత కాదు. అయితే ఈ కేబుల్ని ఏమంటారో తెలియక వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి నానా తంటాలు పడి మా అల్లునికి మెసేజ్ చేసి అడిగిన వాడు పాపం చెప్పిండు. వాడు చెప్పింది షాప్లో అడిగితే వానికి అర్థం కాలే. ఇంకొక తెలిసిన సార్కి కాల్ చేసిన, ఇక ఇట్లయితే కుదరదని చెప్పేసి డైరెక్ట్ ఫొటోస్ పంపించిన. ఏబీజీ కేబుల్ అంటారమ్మా తెచ్చుకో అన్నాక కరీంనగర్ పోయి తెచ్చినా కానీ ఒకటి ఉంటుంది కదా, వాడకపోతే ఇనుము కూడా తుప్పు పడుతుందని. ఆ పాత ప్లగ్ తీసి ఈ కేబుల్ పెట్టేసరికి నేను పెట్టిన పెట్టుడికి కథం లోపల పిన్సే బెండ్ అయిపోయినాయి. కథం ఇంకా మనతోటి తిరుగుడు కాదు అని సడన్గా ఎందుకో డౌట్ వచ్చి మీషోలో చెక్ చేసిన. అమ్మయ్య దెబ్బకు దేవుడు కనిపించింది అనిపించింది. హ్యాపీగా ఆర్డర్ పెట్టేసిన. వారం రోజులు కాదయ్యా, నెల రోజులైనా వెయిట్ చేస్తా అని ఫిక్స్ అయినా. వారం రోజులలో ప్రోడక్ట్ మన ఇంటికి వచ్చింది. వచ్చేసరికి వైర్ బాక్స్ లేదు. ఇంకా మా చిన్న బాబుకు ఫోన్ చేసి వైర్ బాక్స్ తెప్పించుకొని మా చెల్లె పట్టుకొని తగుదునమ్మా అని వచ్చింది. ఇక నేను మా చెల్లె వీడియో తీసేసి మంచిగా ఫిక్స్ చేద్దామని అనుకునేసరికి సిపియు గట్టిగా షాక్ కొట్టింది. ఒక్క ఎగురుడు దుంకు దుంకినాం. మా చెల్లెకి అసలు ఎంత సంతోషమైందో, అక్క ఆతృత ఆగకుండా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టినావు కదా నీకు మంచిగా అయింది అని చెప్పేసి మా చిన్నది నవ్వింది. ఇక అట్లుంటుంది అన్నట్టు మా చెల్లెలతోటి. సో ఇది మీషోలో తీసుకున్న, కమ్యూనిటీ ట్యాబ్లో లింక్స్ పోస్ట్ చేస్తున్నా, ఎవరికన్నా కావాలంటే తీసుకోండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.